Guntur mirchi market యార్డుకి మిర్చి లారీలు భారీగా అయితే రావడం జరిగింది. రోడ్డు వెమ్మటి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరం మిర్చి లారీలు అయితే రోడ్డు పక్కమ్మటి మిర్చి యార్డులో రావటానికి భారీగా తరలి వచ్చడం మీరు వీడియోలో చూడొచ్చు. సుమారు రెండు కిలోమీటర్ల దూరం దాకా లారీలు అయితే ఆగి ఉన్నాయి, చిన్నగా కదులుతున్నాయి. వన్ బై వన్, ఒకటి తర్వాత ఒకటి. రాష్ట్రం నలుమూలల నుంచి అయితే రావటం జరుగుతుంది. ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పక్కన ఆపుకొని మిర్చి యార్డ్ లోపలికి వెళ్ళటం జరుగుతుంది. మీరు వీడియోలో పూర్తిగా చూడొచ్చు. ఈరోజు సోమవారం కూడా సరుకులు అయితే భారీగా రావడం జరిగింది. కొంత ఎగుమతులు, కొంత లోడింగ్ జరగడం, బయటికి వెళ్ళే క్రమంలో కొంతగా ట్రాఫిక్ అంతరాయం కలిగిన సరుకులైతే మిర్చి యార్డ్లోకి వెళ్ళటం మీరు చూడొచ్చు. మిర్చి వాహనాలు. బాయ్ ఆ సందులో మాయ ఉండయి.
స- సందులో మా ఉండయి. ఇంకా అక్కడైనా కాలువ మీద ఏమైంది?